క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. కీర్తనల గ్రంథం 90వ కీర్తన 1వ వచనం నుంచి 10వ వచనం వరకు చిన్న సహోదరి ఉమ చదివి వినిపించాల్సి ప్రభు పేట కోరుచున్నాను. నుంచమ్మా. 90వ కీర్తన 1 నుంచి 10 వరకు.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా, తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె నున్నవి. రాత్రి యందలి ఒక జాము వలె ఉన్నవి. వరద చేత నైనట్టు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. ప్రొద్దున అది మొలిచి చిగురించును. సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము.
ఎట్టాడుకో.
నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు.
ఎవరు వచ్చి చూడు.
అధిక బలమై ఉన్నడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే.
కూర్చుని తీసుకుంటా.
అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము.
వాక్యం చదివి వినిపించిన ఉమా ప్రభు పేట హృదయపూర్వక వందనాలు. అది సేవ్ చేసి మళ్ళీ ఆన్.